Anu, ice cream. ఏంటను కొత్తగా బిహేవ్ చేస్తున్నావు? నా మీద కోపం పోయిందా?
కోపం ఎన్ని రోజులు ఉంటుంది Arjun? Just give it some time, everything will be fine.
ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, బట్ ఇప్పుడు అడగొచ్చో లేదో అని.
యాక్చువల్గా నేను కూడా నీకు విషయం. సరే, ఫస్ట్ నువ్వు చెప్పు.
Anu, are you happy?
చాలా.
బట్ నేను లేనను. నీకు చదువంటే ఎంత ఇష్టమో నాకు నువ్వంటే అంత ఇష్టం లేదు. ఆ విషయం నీకు తెలుసు. ఫ్రాంక్లీ నా మీద రివెంజ్ తీర్చుకోవడానికే నన్ను పెళ్లి చేసుకున్నావు, అంతేగాని ఇష్టంతో కాదుగా. ఇలా ఉండడం కరెక్ట్ కాదను. Just because we had sex, life long నీతో ఉండాలంటే భయం వేస్తుందను.
నువ్వు అస్సలు భయపడకు Arjun. That night was just an accident. మనిద్దరం తప్ప తాగి తప్పు చేశాం అంతే. ఇంకా మన రిలేషన్షిప్ అంటావా? It's just a marriage of convenience. నా అవసరానికి నిన్ను వాడుకుంటున్నా, నీకు తప్పదు కాబట్టి నన్ను భరిస్తున్నావు. నా అవసరం తీరిన రోజు నువ్వు ఇంకా నన్ను భరించనక్కర్లేదు. నా చదువు ఫినిష్ అయిన నెక్స్ట్ సెకండ్ నీకు డివోర్స్ ఇచ్చేస్తాను. నిదానంగా ఈ విషయం నీతో నేనే చెప్దామనుకున్నాను. ఈ లోపల
Yes yes yes, Yahoo! Thank you Anu, thank you so much Anu, thank you so much. You're an angel. నువ్వు ఏంజల్, నువ్వు ఏంజల్ అను. అమ్మయ్యా. Wait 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 wait, మరి ఇంట్లో వాళ్ళకి? మన ఇంట్లో వాళ్ళకి?
అన్నీ ఫినిష్ అయిన తర్వాత చెప్తాం. మనం స్ట్రాంగ్గా ఉందాం.
నువ్వు స్ట్రాంగ్గా ఉండను, ఎవరేం పీకలేరు అంతే. ఏంటను పడేసావు?
చాలా అర్జున్, బ్రెయిన్ ఫ్రీజ్ అయింది.
What
Thank you.
ఏంటా తింటాం నాన్ స్టాప్గా ఆపుతావా?
నోర్మోయ్, ఈ టైంలో ఇలాగే తింటారు.
ఏ టైంలో?
ప్రెగ్నెన్సీ టైంలో. ఓ
కంగ్రాచులేషన్స్ రా బామ్మర్ది.
Congratulations sir, you did it. But when did you did it?
Sorry, surprise చేస్తానంది, by mistake చెప్పేశాను. సారీ అను.
రే ఎక్కడికి రా?
ఏ అను శాస్త్రి, ఇంకో శాస్త్రి.
ఎప్పుడు జరిగింది సార్? అంటే ఎప్పుడు నా పక్కనే ఉంటారు కదా, ఎప్పుడు జరిగింది అది?
అను, అను ఆగు. అను, ఏంటి నిజమా? బట్ ఎలా? అంటే ఒక్కసారికి.
కంగ్రాచులేషన్స్, నువ్వు మొగాడెవ్వరా బుజ్జి.
ఏ అను, అసలు దీన్ని ఏ శాస్త్రి, నువ్వు లోపలికి వెళ్ళు.
Sir sir 1 minute, వచ్చి చిన్న డౌట్ సార్. అది ఒకసారి నేను చెప్పేది అంటే
వెళ్ళు. ముందే ఎందుకు చెప్పలేదు?
అవసరం అనిపించలేదు.
ఇది ఎన్నో
6 వీక్స్.
What 6th? సరే, డాక్టర్ దగ్గరికి రేపు పొద్దున్నే వెళ్దాం.
నా అపాయింట్మెంట్ ఎల్లుండి.
అందుకు కాదు,
మరి దేనికి? దేనికి? దేనికి అర్జున్?
నాకు ఇదొద్దు,
ఏది?
ఇది.
How dare you?
I'm not ready for this.
What if I'm ready?
అంటే తీసుకోవా?
ఉంచుకుంటాను.
శాడిస్ట్వి నువ్వు. ఇదంతా కావాలని చేస్తున్నావు కదా. అసలు డివోర్స్ ఇచ్చే ఉద్దేశమే లేదు. లైఫ్ లాంగ్ టార్చర్ పెట్టాలని ఫిక్స్ అయ్యావు కదా.
ఏంటి?
ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావు, టెంప్ట్ చేసి కడుపు చేయించుకున్నావు. Life.
How cheap of you Arjun. నా కడుపుని వాడి నిన్ను కట్టిపెడేస్తాననుకున్నావా? నెవర్. డివోర్స్ ఇస్తానన్నాను, ఇస్తాను. నా కడుపులో ఉన్న బేబీ రెస్పాన్సిబిలిటీ నాది, నీది కాదు. డెలివరీ టైంలో ఫాదర్ కాలంలో సంతకం పెట్టే అవకాశం కూడా నీకివ్వను.
అంటే ఆ రోజు వచ్చిన సౌండ్స్ ఫైట్ చేస్తే వచ్చిన సౌండ్స్ కాదా? ఆ సౌండ్సా?
నీ
అమ్మా, అది అర్జున్ రూమ్, నా రూమ్ ఇటువైపు.
ఏంటి వేరే వేరే గదులా?
ఎవడ్రా వీడు? నాది.
వీడు శాస్త్రి అని నా ఫ్రెండ్ నాన్న, మాతో ఉంటాడు.
వీడు ఇక్కడ.
సరే, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను.
మరి అను?
నా ఒంట్లో బాగాలేదు అంకుల్.
అయ్యో పాపం, మరి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోయారా?
అక్కర్లేదు, మెడిసిన్స్ వేసుకున్నాను, తగ్గిపోతుంది.
శాస్త్రి,
ఓ చికెన్ ఉందా? దాచిపెట్టారా?
ఓ my God, Anupama అత్త చాలా తింటుంది.
ఏ చింటూ, షట్ అప్.
ఇదిగో ఐస్ క్రీమ్ పట్రా. ఐస్ క్రీమ్ వచ్చేదాకా.
ఓకే.
ఐస్ క్రీమ్ అయిపోయింది.
అయిపోయిందా? ఎవరు తినుంటారు?
అరే పొద్దున్నే చూశానమ్మా, ఫుల్గా ఉంది.
ఇంకెవరు, ఈవిడే అంటుంది. ఈ మధ్య ఏం తింటుందో ఎంత తింటుందో లెక్కే ఉండట్లేదు, పందిలా తింటుంది.
Maya, actually I ate the ice cream.
Ray Chintu, half KG ice cream తినేసావా?
Anu,
how dare you!
నోర్మై! Pregnancy టైంలో క్రేవింగ్స్ ఉంటాయి. తెలియకపోతే ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, వెళ్ళి అడగమనండి. ఎప్పుడు నా తిండి మీద పడి ఏడుస్తూ ఉంటాడు.
చింటూని శాస్త్రి రూమ్లో పడుకో.
పదరా. నిన్నే పద.
చూస్, అమ్మతో చెప్పుకో.
ఏ
షుగర్ వచ్చాక తాగడం మానేశానని చెప్పాను. ఏంట్రా?
ఇన్నేళ్ళు వచ్చాక కూడా అమ్మకి భయపడతావేంటి నాన్న?
భయం కాదురా, జాగ్రత్త. ఈ లౌక్యం ఉంది కాబట్టే మొహం మీద ఆడవాళ్ళతో నీళ్లు కొట్టించుకోకుండా బతుకుతున్నాను.
సో ఇది చెప్పడం తీసుకొచ్చావు, చెప్పేశావు కదా, ఇంకెళ్దామా?
అది కాదురా. రే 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 అర్జున్ ఆగరా.
ఇంకేంటి విశేషాలు?
ఏం లేవు.
ఏం లేవు?
అసలు ఏంట్రా నీ ప్రాబ్లము?
ఇష్టం లేదంటున్నా కట్టబెట్టారు, ఇప్పుడు అనుభవిస్తున్నాను.
అయినా ఇది మా ప్రాబ్లం, నువ్వు తల దురుచుకో.
మీరు గదిలో గొడవ పడితే అది మీ సమస్య, అదే గొడవ హాల్లోకొస్తే అది కుటుంబ సమస్య. మేం తల దూరుస్తాం.
మన అనుకి ఏం తక్కువరా?
అది నాకు నచ్చింది నాన్న.
అదే ఏ
ఏ అంటే నీకు ఎలా చెప్పాలి? ఆ నాన్న, నీకు ఫిష్ నచ్చదు, ఎవరన్నా వచ్చి హార్ట్కి మంచిది తినండి అంటే తింటావా? ఇది అంతే.
నాకు ఫిష్ నచ్చదు, నేను ముట్టుకోను. నువ్వు ముట్టుకోకుండా నేను ఫిష్ కడుపు వచ్చిందా?
నాన్న
మొగుడు పెళ్ళాలు గొడవ పడడం తప్పేం కాదు, కానీ ఆ గొడవ తర్వాత ఇద్దరి మధ్య దూరం తగ్గాలి. వేరువేరు గదుల్లో పడుకునేంత దూరం పెరగకూడదు.
I'm not ready for the baby నాన్న.
అది నీ కాల్ కాదు అర్జున్. బిడ్డని కనాలా వద్దా అనేది ఎప్పుడు ఆడవాళ్ళ decision. She has a right to take a call. మీ ఇద్దరి మధ్యన టర్మ్స్ బాగాలేవు, నువ్వు బేబీ వద్దనుకుంటున్నావు, ఆ అమ్మాయి కావాలనుకుంటుంది. Respect her emotions.
So next time గొడవ కలవటానికి చేయి, గెలవటానికి కాదు.
అమ్మా.
అమ్మ వాళ్ళు చాలా భయపడుతున్నారు. వాళ్ళు ఉన్నంత వరకు కొంచెం నార్మల్గా ఉండడానికి ట్రై చేద్దాం.